హాయ్ అండి, Ayaan vlogs my YouTube channel అండి. ఈరోజు గోధుమ పిండి ఒక కప్పు, రెండు ఉల్లిపాయలతో హెల్దీ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. నోటికి రుచిగా హెల్దీ రెసిపీ అండి. చూడండి, ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి, అలాగే రెండు ఉల్లిపాయలు ఉంటే చాలు. హెల్దీ హెల్దీ రెసిపీ అండి. అప్పటికప్పుడు చేసుకునే సింపుల్ రెసిపీనండి. ఏ కర్రీ లేకపోయినా, ఏ చట్నీ లేకపోయినా టిఫిన్ లాగా లేదా డిన్నర్ లాగా చేసుకొని తినవచ్చండి. పిల్లలు స్కూల్ నుండి నాలుగింటికి వచ్చేటప్పటికి టిఫిన్ లాగా చేసి పెట్టవచ్చు. పదండి, వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఒక బౌల్ని అయితే తీసుకున్నానండి. ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే వేసుకుందాము. అలాగే అర టీ స్పూన్ వరకు వాము, అలాగే జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాము. ఇవి మూడు కలిసేలాగా చక్కగా అన్నీ కలుపుకుందామండి. వాము జీలకర్ర వేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ పరోటానండి. టేస్టీ టేస్టీ గోధుమ పిండి పరోటా. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని అయితే వేసుకుందామండి. ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. కొంచెము ఆయిల్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకుందామండి. అలాగే వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ గోధుమ పిండిని అయితే అన్నీ కలిసేలాగా మెత్తగా కలుపుకుందామండి. చూడండి, ఇలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కనుక చేసుకుంటే ఈ పరోటా టిఫిన్ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇది గోధుమ పిండి మనకి రెడీ అయిపోయిందండి. ఈ మిశ్రమం ఇలా కలుపుకొని ఒక మూత పెట్టుకొని పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇంకో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక బౌల్ని అయితే తీసుకొని ఇందులో రెండు ఉల్లిపాయలను అయితే వేసుకుందామండి. ఉల్లిపాయల్లో వాటర్ ఉంటాయి కదండి, ఇలా మొత్తము ఇలా చేసుకోవాలండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు లావుగా ఉంటే సన్నగా వచ్చేస్తాయండి పీసెస్ ఉల్లిపాయ ముక్కలు. ఇందులో గరం మసాలా పౌడర్ కొంచెం వేసుకుందామండి. అలాగే చాట్ మసాలా కొంచెం వేసుకుందాము. అలాగే ధనియా పౌడర్ని కూడా వేసుకుందామండి. ఇవన్నీ వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ పరోటా అయితే. అప్పటికప్పుడు చేసుకునే హెల్దీ రెసిపీ అండి. ఎండుమిర్చి పొడిని కొంచెం వేసుకుందామండి. అలాగే మనం తినేదాన్ని బట్టి పిల్లలు తింటారు కాబట్టి కొంచెం కారంని యాడ్ చేసుకుందామండి. రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుందాము. ఇలా కనుక చేసుకుంటే ఈ హెల్దీ పరోటా సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందామండి. ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకుందామండి. చూడండి, ఇలాగా బాగా కలుపుకోవాలండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. హెల్దీ పరోటా అండి ఇది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. అలాగే ఇందులో అల్లం, పచ్చిమిర్చి ముక్కలనైతే యాడ్ చేసుకుందాం. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న కొంచెం బొంబాయి రవ్వను ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకుందామండి. బొంబాయి రవ్వ, ఉల్లిపాయలు ఇవన్నీ కలిసేలాగా, ఈ మసాలాలు అన్నీ కలిసేలాగా కలుపుకుందామండి. ఇప్పుడు పిండి దగ్గరికి వచ్చేద్దామండి. చూడండి, పిండి గోధుమ పిండి ముద్ద ఎంత చక్కగా నాని మెత్తగా ఉందో, ఇలా ఉండాలండి. ఇప్పుడైతే మనము ఒక చపాతీని అయితే చేసేసుకుందామండి. చపాతీ పీట తీసుకొని చూడండి, పిండి వేసి ఇప్పుడైతే చపాతీని ఒత్తుకుందామండి. మరీ లావుగా కాకుండా మరీ పల్చగా కాకుండా చపాతీని అయితే చేసేసుకుందామండి. చూడండి, ఈ హెల్దీ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ అసలు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. లైట్గా చపాతీ మనము కాల్చేటప్పుడు లైట్గా వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మనం ఇలాగా ఒత్తుకోవాలండి. చపాతీనైతే చపాతీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా ఒత్తుకుంటే సరిపోతుందండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చేసుకుంటే సరిపోతుందండి. ముందుగా కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని ఇందులో సెట్ చేసుకుందామండి. ఈ పరోటాకు సరిపడా మొత్తం అయితే మనం సెట్ చేసేసుకుందాము. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ పరోటా అయితే. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఈ మిశ్రమం మొత్తం ఈ పరోటాకి ఇలా అప్లై చేసేసానండి. ఇప్పుడు మనము రోల్ చేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఈ చపాతీని అయితే ఇలా రోల్ చేసేసుకుందామండి నీట్గా. ఈ హెల్దీ పరోటా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. వీడియో ట్రై చేయటం అస్సలు మర్చిపోకండి. చూడండి, ఈ రోల్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం మిడిల్లో కట్ చేసుకోవాలండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా కట్ చేసేసుకుందామండి రెండు పీసెస్గా. చూడండి, రెండు పీసెస్ వచ్చేసినాయి కదండి. ఇలా కనుక చేస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. రెండుగా అయితే కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మనము రౌండ్గా ఇలా ఫోల్డ్ చేసుకుందామండి. చూడండి, ఇలా రౌండ్ షేప్లో చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత చపాతీని అయితే ఒత్తుకుందాము. చూడండి, ఇంకొక దాన్ని కూడా ఇలాగే రోల్ చేసుకుందామండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఒక చపాతీ రోల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో చపాతీ రోల్ను కూడా రెడీ చేసేసుకుందామండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు చూడండి, ఇలాగా ఈ స్టిక్ని కూడా తీసుకొని ఇలాగా రెడీ చేసేసుకుందామండి ఇంకో రోల్ని. ఈ హెల్దీ చపాతీ ఇలా చేస్తే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అప్పటికప్పుడు చేసుకునే చిన్న రెసిపీ అండి, టైం కూడా ఎక్కువ పట్టదండి. ఇంట్లో దొరికే వస్తువులతోనే చేసామండి మనము. చూడండి, ఇలాగా ఈ రెండు రోల్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడైతే మనం చపాతీ ఒత్తేసుకుందామండి. చూడండి, ఒకటి పక్కన పెట్టుకొని ఒక చపాతీ అయితే రెడీ చేసేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇప్పుడు చపాతీని ఒత్తుకుందామండి. ఈ హెల్దీ రెసిపీ మీరు ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇంట్లో ఇష్టంగా తింటారండి. అప్పటికప్పుడు మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా, ఏ టిఫిను చేయకపోయినా ఈ చిన్న రెసిపీ అయితే ట్రై చేయవచ్చండి. ఏ చట్నీలు ఏ కూరలు అస్సలు అవసరం లేదండి, ఇలాగే తినేయవచ్చు మనము. చూడండి, ఒక హెల్దీ పరోటా అయితే రెడీ అయిపోయింది. ఈ పరోటాని అయితే పక్కన పెట్టేసుకొని ఇంకో రోల్ని అయితే తీసేసుకొని ఇంకో పరోటా కూడా ఇలాగే ఒత్తుకుందామండి. కొంచెం పిండి వేసి రెండు వైపులా అంటుకోకుండా ఈ పరోటా కూడా ప్రిపేర్ చేసేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఈ పరోటా కూడా రెడీ అయిపోయిందండి. అసలు విరగకుండా వచ్చింది కదండి. ఈ పరోటా కూడా రెడీ అయిపోయింది. రెండు పరోటాలతోనే చేస్తున్నామండి మనం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేయాలండి. ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. కాల్చుకుందాము. రెండు వైపులా ఇలా కాల్చుకుందామండి. చూడండి, ఆయిల్ అసలు వేయాల్సిన అవసరం లేదండి. తక్కువ ఆయిల్తోనే ఈ హెల్దీ రెసిపీ రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. మన పిల్లలు అడిగినప్పుడు, మనము ఏ టిఫిను చేయనప్పుడు, ఏ కర్రీ వండనప్పుడు మనకి గుర్తుకొచ్చే చిన్న రెసిపీ అండి ఈ పరోటా, హెల్దీ పరోటా. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేయటం అస్సలు మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా హెల్దీ రెసిపీ మీరు చూడటం అస్సలు మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్.